ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
నాయకత్వం, mynampally hanumantha rao నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
రూపం లక్ష్మీ నరసింహస్వామి అష్టోత్తర శతనామార్చనం కరిష్యే.
నృసింహం భీషణం మధ్యోర్మధ్యోర్నమామ్యహం. బ్రహ్మణో వేదామృతేన రథాంబురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుకీర్తిం ప్రజాం దదు.
సిద్దిపేట క్షేత్రంలో పుల్లూరు గ్రామంలో ఎంతో వైభవంగా జరుగుతున్నటువంటి పుల్లూరు బండ జాతర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే, మన అందరికీ దిశానిర్దేశంగా ఎంతో ఆప్యాయతగా మన వెంబడి ఉన్నటువంటి పెద్దన్న హనుమంతన్న గారికి మా పుల్లూరు బండ తరపున, సిద్దిపేట నియోజకవర్గం తరపున, మా గుడి తరపున, అందరి కమిటీ సభ్యుల తరపున ఘన స్వాగతం పలుకుతా ఉన్నాం హనుమంతన్నకి. అలాగే మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అంజనేయులు గౌడ్ గారికి, మైపాల్ గారికి, కౌన్సిలర్ కి, ఇక్కడ అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి భక్తులకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలు తెలియజేస్తూ హనుమంతన్న రావడం చాలా సంతోషంగా అనిపిస్తా ఉంది. ఈ రోజు హనుమంతన్న ఈ ఈ బండ మీదకి రావడం రెండోసారి. గతంలో కూడా జిల్లా అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఈ పుల్లూరు బండ క్షేత్రాన్ని దర్శించుకొని ఆశీర్వాదాలు తీసుకొని హనుమంతన్న రాజకీయంగా ముందుకు సాగినాడు. అలాగే ఈ సిద్దిపేట ప్రజలు కూడా, రైతన్నలు కూడా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని, వారి అందరికీ బాసటగా నిలవడానికి, భక్తులందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియజేయడానికి మన mynampally hanumantha rao గారు ఈ రోజు పుల్లూరు బండ క్షేత్రాన్ని దర్శించుకోవడం చాలా సంతోషంగా మేము వ్యక్తం చేస్తూ, ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు mynampally hanumantha rao గారిని భక్తులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు గౌరవనీయులు మా తమ్ముడు పూజల హరికృష్ణ గారు, అదేవిధంగా
వాళ్ళు ఏమన్నా అంటారు అంటే మళ్ళీ నాకు.
మా పెద్దన్న మెదక్ జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు ఆంజనేయులు గౌడన్న, అదేవిధంగా కొత్తగా ఎన్నుకోబడ్డ ఈ పుల్లూరు బండ ఆలయ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు కనకయ్య గౌడ్ గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు రామ్లన్న గారు, వెంకన్న గారు, రాజిరెడ్డి గారు, అదేవిధంగా నాతో పాటు వచ్చిన మనోహరాబాద్ మాజీ సర్పంచ్ పెద్దలు గౌరవనీయులు మైపాల్ రెడ్డి గారు, అదేవిధంగా మా సోదరిమణి జిల్లా పార్టీ మహిళా అధ్యక్షురాలు లక్ష్మీరెడ్డి గారు, అదేవిధంగా నా సోదరులు సిద్దిపేట కౌన్సిలర్ సాకి ఆనంద్ గారు, పెద్దలు గౌరవనీయులు కౌన్సిలర్ పెద్దలు గౌరవనీయులు సిద్దిపేట కౌన్సిలర్ ఎల్లం యాదవ్ అన్న గారు, మా సోదరులు సందీప్ యాదవ్ గారు, అదే విధంగా మా సోదరు రవి గారు, ఈ టెంపుల్ డైరెక్టర్లందరికీ కూడా పేరు పేరున, అదే విధంగా సతీష్ గారు, వేదికను అలంకరించిన పెద్దలకు, ముఖ్యంగా నేను ఎప్పుడు కూడా మందిరాల దగ్గర మాట్లాడను, కానీ ఈ టెంపుల్ అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని మాట్లాడడం జరుగుతుంది. ఈ పుల్లూరు బండ, ఈ తొంభై మూడు ఎకరాలకు సంబంధించిన ఈ బండ కాకతీయుల సమయంలో అభివృద్ధి జరిగింది వారి రాజ్యంలో. మరి అదే విధంగా లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, శివుడు ఇక్కడ స్వయంభుల్లా వె- వెళ్ళడం జరిగింది. ఒకటే మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్న, దేవుడు అనుకుంటే క్షణాల మీద అభివృద్ధి చేసుకోవచ్చు. దానికి టైం ఇప్పుడు వచ్చింది అనుకుంటా. ఎందుకంటే గతంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఏడుపాయల దుర్గమ్మను సందర్శింది సందర్శించిన దాఖలాకపోలేరు. కానీ మొన్న ఇరవై ఐదో తారీఖు, డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడికి వచ్చి దర్శనం చేసుకొని అభివృద్ధి కోసం ముప్పై ఐదు కోట్లు, గతంలో ఒక రూపాయి కూడా మరి ఇచ్చిన పాపాన పోలేదు, ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు. మరి అదే విధంగా వేములవాడ అక్కడ కూడా వంద కోట్లు ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి పురాతనమైన గుళ్లను తప్పకుండా అభివృద్ధి చేయాలని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. దీని గురించి, ఈ గుడి అభివృద్ధి గురించి ఆల్రెడీ పూజల హరికృష్ణ గారు ఫాలోఅప్ లో ఉన్నారు. తప్పకుండా మేమందరం కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒప్పించి తప్పకుండా అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు దీన్ని హైలైట్ చేసి, ఎందుకంటే ఒక్కసారి ప్రారంభిస్తే దాతలు ముందుకు వస్తారు, దీన్ని ప్రచారం చేసే పూర్తి మీకు అంటే అనుకుంటే మీరు మీడియా సోదరులు అనుకుంటే హైలైట్ చేయొచ్చు. హైలైట్ చేస్తే మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అనుకుంటే సాధించలేదంటూ లేదు. తప్పకుండా మీరు సాధించగలుగుతారు. మీ అందరికీ మేము సహకరిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ భక్తులందరికీ కూడా మరి ఈరోజు చక్కటి మరి దేవుణ్ణి దర్శించుకునే అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రతి సంవత్సరం కూడా మేము రెండు రోజులు కార్యక్రమం చేస్తుంటాం సార్, సాంస్కృతిక కార్యక్రమాలు. మరి మాకు ఉద్యమంలో పాల్గొన్న కళాకారుల మేము, మాకు ఉద్యోగం రాలేదు సార్. గత ప్రభుత్వంలో ఉద్యోగం లేదు, మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇస్తా ఉంటున్నారు కాబట్టి మరి మాకు చూడాలి సార్. మేము సిద్దిపేట లోకల్ సార్, మాది పుల్లూరు, ఇదే గ్రామం సార్. ఒక ఫోటో రండి అందరి.
గాంధీ, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం.
నామధేయస్య రూపం లక్ష్మీ నరసింహస్వామి అష్టోత్తర శతనామార్చనం కరిష్యే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం
నృసింహం బీజం మధ్యం మధ్యోర్మధ్యోర్నమామ్యహం. మనో వేదామృతేన రదాంబురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుకీర్తిం ప్రజాం దదు.